స్థానిక కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో బుధవారం విద్య, ఆరోగ్య, పంచాయతీ, మున్సిపల్, వ్యవసాయ, ఆర్అండ్బి, పంచాయతీరాజ్, ఇరిగేషన్, విద్యుత్, అభయహస్తం, ఆర్టీసీ శాఖలపై జిల్లా అభివృద్ధి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ మాట్లాడుతూ తెలంగాణ అంటే భూ పోరాటాల చరిత్ర అని, భూ పరిష్కారాలకు గ్రామ స్థాయిలో రెవెన్యూ సదస్సు నిర్వహించి భూ సమస్యలు పరిష్కరించాలన్నారు. మెదక్ జిల్లా అభివృద్ధిలో ముందు వరుసలో నిలపాలని, అర్హులైన ప్రజలందరికీ సంక్షేమ పథకాలు అందాలన్నారు. రాష్ట్రంలో ఉన్న విద్యాలయాల్లో, రెసిడెన్షియల్ పాఠశాలల్లో విద్యార్థులకు నాణ్యమైన ఉచిత విద్యను అందించాలన్నారు. రాష్ట్రంలో జబ్బుపడ్డ ప్రతి వారికి ఉచిత నాణ్యమైన వైద్యం అందించడమే ప్రభుత్వ లక్ష్యమన్నారు. అక్షయ పాత్ర అదనపు వంటగదిని మెదక్లో ఏర్పాటు చేసుకోవడానికి అధికారులు దృష్టి సారించాలన్నారు.
ఎమ్మెల్యే మెదక్ గారికి, ఆనరబుల్ ఎమ్మెల్యే నర్సాపూర్ గారికి, ఆనరబుల్ ఎమ్మెల్యే దుబ్బాక గారికి, ఆనరబుల్ ఎమ్మెల్సీ గారికి, ఇక్కడ ప్రజాప్రతినిధులకు, ఇక్కడ వచ్చిన డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్కి, సో వాళ్ళ స్టాఫ్కి అందరికీ కూడా నమస్కారం. సో ఈరోజు ఆనరబుల్ మినిస్టర్ గారు మన డిస్ట్రిక్ట్ రివ్యూ మీటింగ్ అనేది
చేయాలి, ఒక ప్లాన్ చేసుకోవాలి.
Okay sir. తర్వాత ఈ మిడ్ డే మీల్ అటెండెన్స్ కూడా మొబైల్ యాప్ ద్వారా మనం
సార్, ఇవన్నీ యాక్టివిటీస్ కరెక్టే, కానీ మీకున్న ఇబ్బందులు ఏంటి?
సార్, ఈ ఫస్ట్ మాకు అమ్మ మన ఊరు మన బడికి సంబంధించిన నిధులది ఒకటి ఉన్నది
సార్. యాక్చువల్గా మనకి ఇంతకుముందు మన ఊరు మన బడి ఇలా sir, 33% of the schools covering 67% of the strength sir. అప్పుడు మనకి మన ఊరు మన బడి శాంక్షన్ అయితే దాంట్లో ఏంటంటే అన్ని కాంపోనెంట్స్ ఉన్నాయి sir, including major works sir. So అది ఏంటంటే బిల్స్ పెండింగ్ ఉన్నాయని వాళ్ళు ఎవరు కూడా ముందుకు వస్తలేరు సార్. సో
కాలంలో 2008 అనుకుంటా, 2007లో మనము కందిలో ల్యాండ్ అలొకేట్ చేసినాం. సో మెల్లగా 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 అప్పుడు only confined to Patancheru and Sangareddy. Slowly they expanded to Jogipet, Pulkal, that area, Narsapur, then they have come up to Medak. మీరు ఏం చేయాలంటే అక్షయ పాత్ర నువ్వు రిక్వెస్ట్ చేయాలి.
sir. సార్.
ఇప్పుడు డిస్టెన్స్ చాలా అయిపోతున్నది. ఫ్రమ్ కంది టు మెదక్ అంటే ఆల్మోస్ట్ అబౌట్ 55 kilometers అయిపోతుంది.
సార్.
సో మెదక్ అది student should feel comfortable and secure. రెండు, కంఫర్ట్గా ఎప్పుడు ఫీల్ అవుతాడు? నీ infrastructure up to the mark ఉంటే కంఫర్టబుల్ అవుతాడు. అందులో ప్రధానంగా infrastructure, water, washroom, next is HR. ఈ నాలుగు మీద మనం కాన్సన్ట్రేట్ చేయాలి. దానికి సంబంధించి ఎక్కడైతే లేదా మీకు ఇన్కంప్లీట్ వర్క్స్ ఉన్నాయో, మళ్ళీ చెప్తున్నాను, డైలాపిడేటెడ్ కండిషన్లో ఉన్నాయో, ఇన్కంప్లీట్ ఉన్నాయో, కొత్తగా టెండర్లు కాలేదు, టెండర్ అయ్యో రాలేదు, కొత్తగా వర్క్ శాంక్షన్ అయి ఉన్నాయి, పనులు మొదలు కాలేదు, ఇవన్నీ సెగ్రిగేట్ చేసి రిపోర్ట్ ఇస్తే అన్నింటిలో మొట్టమొదటిది అంటే హెల్త్ కానీ ఎడ్యుకేషన్ కానీ department should own the families.